పేద విద్యార్థులు వారి కలలు కలలుగా మిగిలిపోయే పరిస్థితి ఈ కూటమి ప్రభుత్వంలో ఉంది అనడంలో మరి ఎటువంటి సందేహం కూడా లేదు. ఈ రోజు నాయకులు ఎక్కడా కూడా గెలిచిన తర్వాత మంచి కార్యక్రమాలు చేస్తూ ముందుకు పోయే దిశగా ఉండాలే గాని అలా చెయ్యకుండా ఈ రోజు ప్రజల్లో వాళ్ళ నాయకులు ఎక్కడ కూడా కనిపించడం లేదు. ఈ రోజు పెద్ద ఎత్తున ఇటువంటి కార్యక్రమాలు జరుగుతూ ఉంటే మరి కూటమి ప్రభుత్వంలోని నాయకులు ఎక్కడా కూడా మేము వాటి గురించి ఆలోచన చేస్తామన్న పాపాన కూడా ఈ కూటమి నాయకులు చేయడం లేదు అంటే మరి ఏ విధంగా ఈ ప్రభుత్వ పాలన ఉంది అనేది మనం అంతా కూడా అర్థం చేసుకోవాలి. మనకి ఏదైనా న్యాయం జరిగింది అంటే అది ఒక్క రాజశేఖర రెడ్డి గారి హయాంలో, మన జగనన్న ముఖ్యమంత్రిగా ఉన్న హయాంలోనే అనడంలో ఈ రోజు ఎటువంటి సందేహం కూడా లేదు. మరి రాబో రోజుల్లో మరి ఈ కోటి సంతకాల సేకరణను ప్రతి గ్రామంలో కూడా ఇప్పటికే స్టార్ట్ చేయడం జరిగింది. మరి అన్ని నియోజకవర్గాల్లో రాష్ట్ర వ్యాప్తంగా కూడా పెద్ద ఎత్తున ఈ రచ్చబండ కార్యక్రమం కూడా ఎంతో విజయవంతంగా కొనసాగుతుంది. మరి మరి పదకొండవ తేదీ కూడా పెద్ద ఎత్తున ఈ నియోజకవర్గంలో ర్యాలీని కూడా నిర్వహించబోతున్నాము. కొన్ని కారణాల చేత ఈ మోంతా తుఫాను కారణంగా మరి నాలుగవ తేదీ జరగవలసినటువంటి ర్యాలీ కూడా పోస్ట్ పోన్ కావడం జరిగింది. మరి ఇదే ర్యాలీని పెద్ద ఎత్తున నియోజకవర్గ స్థాయిలో మూడు మండలాలు కలిసి కూడా విద్యార్థులతో పాటు కలిసి ఆ ర్యాలీని కూడా చేయబోతున్నాము. మరి ఆ ర్యాలీని కూడా పెద్ద ఎత్తున ప్రతి ఒక్కరూ కూడా పార్టీలకు అతీతంగా ఒక బాధ్యతగా ఇందులో భాగమై ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసే దిశగా అందరూ కూడా ముందుకు రావాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరుకుంటూ.